స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా నెల్లూరులో వామపక్షాలు ఆధ్వర్యంలో కోటమిట్ట కరెంట్ ఆఫీసు వద్ద నిరసన కార్యక్రమం జరిగింది. రోజురోజుకి పెరిగిపోతున్న నిత్యావసర సరుకుల ధరలతో పేద మధ్యతరగతి కుటుంబాలు జీవించడమే కష్టమైపోతుందని, ఇక స్మార్ట్ మీటర్లు పెట్టి సామాన్య ప్రజలపై ఆర్థిక భారం మోపడం సరికాదని నాయకులు తెలిపారు.
వచ్చి మీటర్లు పగలగొట్టండి నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని బిగించేదానికి, ప్రజల మీద భారాలు మోపేదానికి ముందుకు వస్తున్నారు. ఇది కరెక్ట్ అయిన చర్య కాదు. ఇది ప్రజా ఉద్యమంగా మారి మీ కంట కన్నీళ్లు తెప్పించే పరిస్థితికి వస్తూ ఉంది. దాన్ని మీరు వెనక్కి తీసుకుని మామూలు పద్ధతుల్ని కొనసాగించాలని చెప్పి ఈ మీటర్లకు వ్యతిరేకమైనటువంటి కార్యక్రమంలో జయప్రదం చేయాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
చెప్పారు స్మార్ట్ మీటర్లు చాలా ప్రజలకి చాలా నష్టం కలిగిస్తాయని చెప్పేసి. ఇవాళ ఆ స్మార్ట్ మీటర్లే మీకు ఏ విధంగా ముద్దు అనిపిస్తుంది అనేది మాకైతే అర్థం కావట్లేదు. అందుకే వామపక్షాలుగా దశల వారీగా ఏదైతే స్మార్ట్ మీటర్లు వద్దు, పాత మీటర్లే ముద్దు అని చెప్పి నినాదంతో దశల వారీగా పోరాటాలు చేస్తాం. ఖచ్చితంగా ఈ స్మార్ట్ మీటర్లు ఎక్కడైనా బిగించేదానికి వస్తే తిరగబడే విధంగా ప్రజల యొక్క చైతన్యాన్ని తీసుకొస్తాం. మా ఇళ్ల కాడ కానీ ఎక్కడైనా వస్తే మటుకు ఖచ్చితంగా ఈ స్మార్ట్ మీటర్ని పగలగొడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు ప్రజలకు భారమని వీటిని పగలగొట్టమని చెప్పి మేము అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్లని బిగించమని చెప్పి హామీ ఇచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తడవగానే ఇళ్ల మీద పడి దౌర్జన్యంగాను ప్రజలకు ఇష్టం లేకుండా కూడా ఈ స్మార్ట్ మీటర్లు బిగించే పనికి పూనుకుంటుంది. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజల యొక్క జేబులు కొల్లగొట్టి వాళ్ళందరినీ అప్పుల పాలు చేసి కరెంటుకి ఇంకా దేహి అని చెప్పి ప్రభుత్వాన్ని అడుక్కునే దశకి మరలా నెట్టబోతా ఉంది. కాబట్టి స్మార్ట్ మీటర్ల బిగింపుని ప్రజలు ఎక్కడికక్కడే అడ్డుకొని ఎవరైనా స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తే వాళ్ళందరినీ ఎదుర్కొని స్మార్ట్ మీటర్లు బిగించకుండా ప్రజలు అడ్డం తిరగాలని, తలల పగలగొట్టమని చెప్పినటువంటి లోకేష్ ఈరోజు అదే స్మార్ట్ మీటర్లు వద్దంటే ప్రజలు తలలు పగలగొట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్ల బిగింపుకు వ్యతిరేకంగా వామపక్షాల ఆధ్వర్యంలో జరుగుతున్న ఉద్యమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.
UCI Socialist Unity Centre of India Communist Party తరఫున ఎం బసవరాజు నా పేరు. ఇక్కడ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నాను. ముఖ్యంగా విద్యుత్ సవరణ బిల్లు 2023 కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన తర్వాతే విద్యుత్తును పూర్తిగా ప్రైవేటీకరణ చేసే భాగంగానే వీళ్ళు ఈ విధానాన్ని అవలంబిస్తున్నారు. స్మార్ట్ మీటర్లు తీసుకొస్తున్న ఉద్దేశం అంటే ఆదానికి పూర్తిగా విద్యుత్తుని అప్పచెప్పే భాగంలో జరుగుతున్నాయి. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్లు పూర్తిగా ఆపాలని చెప్పేసి ఏ విద్యుత్ ఛార్జీలు అయితే పెంచుతున్నారో వాటిని అదనపు ఛార్జీని పూర్తిగా ఉపసంహరించిన డిమాండ్తో వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో ఒక నెల నుండి ఈ యొక్క కార్యక్రమం టేకప్ చేస్తున్నాము. ఇంకా భవిష్యత్తులో ఉద్యమ కార్యాచరణ ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాము.